నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీద రవిచంద్ర యాదవ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలే వర్ధిల్లాలే బీద రవిచంద్ర నాయకత్వం, వర్ధిల్లాలే వర్ధిల్లాలే బీద రవిచంద్ర నాయకత్వం, వర్ధిల్లాలే వర్ధిల్లాలే బీద రవిచంద్ర నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారికి రెండవసారి ఎమ్మెల్సీగా ఎన్నికైనందుకు ఈరోజు అందరం కూడా స్వీట్లు పంచుకోవడం జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆయన ఒక అభిమానులు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ, రాబోయే రోజుల్లో బీద రవిచంద్ర గారికి ఒక బీసీ నాయకుడు తెలుగుదేశం పార్టీని వెన్నుంటో కనిపెట్టుకొని ఈ రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి, మరి రాయలసీమ అయితే ఇన్ఛార్జీగా, రాయలసీమ ఏరియాలో ఇన్ఛార్జీగా అక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జీగా ఉంటే అన్ని ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకుంటూ, మరి లోకేష్ యువ నాయకుడికి అండదండలుగా దగ్గరుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడికి అన్ని విధాలుగా అండదండలుగా దగ్గరుంటూ ఈరోజు ఆయనకి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి, బీసీ నాయకుడికి, పార్టీని కనిపెట్టుకునే కార్యకర్తలకి పదవులు వస్తాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. రాబోయే రోజుల్లో మా కోరిక ఒకటే, ఈ నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా బీసీ నాయకుడు మంత్రి పదవి ఎప్పుడు చేపట్టలేదు నాకు తెలిసి. ఇప్పుడు మళ్ళా బీద రవిచంద్ర గారు ఒక బీసీ నాయకుడిగా, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా ఆయనకి మంత్రి పదవి కూడా రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా అందరూ బీసీ నాయకులు కానీ, ఎస్సీ ఎస్టీ దళితులు కానీ అందరూ కూడా నామినేట్ పదవుల్లో కూడా మరి స్థానం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బీద రవిచంద్ర గారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయం నందు బీద రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ ఇచ్చినందువల్ల బాణాసంచాల స్వీట్లు పంచడం అయినది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. అదేవిధంగా బీద రవిచంద్రన్న బీసీలకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ వారి అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా బీసీల కోసం కృషి చేసినటువంటి బీద రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి, రవిచంద్రన్నకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీగా నియమించేందుకు చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా బీదా రవిచంద్ర గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత కృషి చేశారంటే బీదా రవిచంద్ర గారు, అబ్దుల్ అజీజ్ బాయ్ గారు అంత కృషి చేశారు. పార్టీ గెలిచిన తర్వాత ఎంత సంతోషంగా ఉన్నామో ఈరోజు బీదా రవిచంద్రకి గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినందుకు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. సీనియర్లు కానీ, కొత్త వారు కానీ, పాతవారు కానీ, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు. ఇంక మీదట బీదా రవిచంద్ర గారు ఉన్నారంటే మాకు మనోధైర్యం ఉంది కావన అందుకు బీదా రవిచంద్ర గారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, బీసీల ముద్దుబిడ్డ బీదా రవిచంద్రన్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం చాలా సంతోషకరం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద పీఠం వేస్తున్నారంటే అది ఒక తెలుగుదేశం పార్టీలోనే ప్రతి ఒక్కరు గమనించగలరు. అదేవిధంగా ఈరోజు కష్టపలేని కష్టకాలంలో అంతా నిలబడి ఈరోజు ఒక కుటుంబంలో పెద్దవాడిగా మాకు అండదండగా ఉంటున్న మా రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ వచ్చిన సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంబరాలతో మేము మునిగిపోయినాం. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో 5 ఎమ్మెల్సీ స్థానాలు వస్తే 2 మిత్రపక్షాలకు పోగా మిగిలిన రెండింటిని కూడా 2 బీసీలకు, 1 ఎస్సీ మహిళకు కేటాయించడం తెలుగుదేశం పార్టీ బీసీల పక్షపాతిని మరోసారి నిరూపించుకుంది. అదేవిధంగా పార్టీలో కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా జాతీయ స్థాయికి ఎదిగినటువంటి మా నాయకుడు శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుచుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని. ఈరోజు మా నాయకుడు బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. ఒక స్థిరమైన కార్యకర్త నుంచి నాయకుడిగా ఎదిగిన వ్యక్తికి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పదవులు ఇస్తుందనేది ఈ విషయంతో అర్థమైంది. కాబట్టి మేము ఈ సందర్భంగా బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ అనుబంధ సంఘాలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ అనుబంధ సంఘాలన్నిటికీ కర్త కర్మ క్రియగా ఉండి మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న మా బీదా రవిచంద్ర గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు బీదా రవిచంద్ర గారికి రెండోసారి ఎమ్మెల్సీ పదవిని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అనేటువంటిది బీసీలందరికీ కూడా చాలా సంతోషకర విషయం. అయితే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని ఆనాటి దివంగత నేత ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే చెప్పారో ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో బీసీలకి పెద్దపీట వేస్తూ ఉన్నారు. అయితే అందరూ చెప్పినట్టుగా బీదా రవిచంద్ర గారు బీసీలకి ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన స్పందించి వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి వ్యక్తి బీదా రవిచంద్ర గారు. కాబట్టి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన కూడా ఇంకా కూడా ఉన్నత పదవి సాధించాలి, ఈ రాష్ట్రాల్లో ఒక మంత్రి పదవి కూడా ఆయనకు రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బీదా రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఉంది. మా నాయకుడు బీదా రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ ఇచ్చినందుకు శ్రీ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. చేనేత వర్గాలందరూ కూడా మేము హర్షిస్తున్నాం మాకు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు. Thank you.
బీసీల నాయకుడు, మంచి మనసుండి కార్యకర్తల నాడి తెలిసి తెలుగుదేశం పార్టీని కష్టకాలంలో ముందుకు నడిపించగల వ్యక్తి, ఎప్పుడూ చిరునవ్వుతో అందరి వాడుగా ఉండే బీసీ నాయకుడు మా బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా బీదా రవిచంద్ర గారికి మంత్రి పదవి రావాలని మేమందరం ఆశిస్తూ మీకు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు ఎప్పుడూ కానీ తెలుగుదేశం పార్టీ నెల్లూరులో ఎవరికైనా కానీ పేరు గుర్తొస్తుందంటే ఫస్ట్ బీదా రవిచంద్ర గారి పేరే గుర్తొస్తుంది. ఆయన అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కళ్ళకి ఏం కావాలన్నా చేసే వ్యక్తికి రావటం మేమందరం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాము. మా నెల్లూరులో ఎమ్మెల్సీ ఇచ్చినందుకు మరొక్కసారి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అయిపోయిందిరా, ఒక మాట అంటే చెప్ప
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఈ రవిచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికి నమస్కారం. గౌరవనీయులు బీదా రవిచంద్రన్న గారికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం మాకెంతో సంతోషకరంగా ఉంది. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, సీనియర్ నాయకులు, అందరి కార్యకర్తల కాడి నుండి అందరి నాడి తెలిసిన వ్యక్తి బీదా రవిచంద్రన్న కాడికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్నా వెనక
ఆ పక్కన, నా పక్కన. ముందుకు పో.
అన్నా మీరు కూడా కొంత వెనక్కి రండి.
ఆ.
సరే.